చూడండి ఫ్రెండ్స్, టెడ్డీ పాప స్నానం చేసి క్యూట్గా రెడీ అయింది. వాళ్ళ అక్క చూడండి హోంవర్క్ చేసుకోమంటే ఏం చేస్తుందో. ఏం చేస్తాను హ్యాపీ?
ఆడుకుంటాను మమ్మీ.
ఏ పాట ఆడతాను? చూడండి, ఇవి ఆమె బోళ్ళట. చూడండి, ఇగో రింగ్స్ కట్ చేసి ఇందులో వేసింది, ఇందులో గ్రాస్ వేసింది. రెడ్ కలర్ ఏంటిది happy?
Cooker mummy, rice cooker.
Rice కుక్కరా? ఇదేంటిది ఇది?
చపాతి కోల.
చపాతి కోలనా? ఇదేంటిదిరా బూందు జల్లన్నారు ఇది? బాగున్నాయిరా నీ బోళ్ళు. మరి ఏం కర్రీ వండుతాను? ఏం కర్రీ వండుతాను హ్యాపీ? ఆలోచిస్తానవా? ఏం కర్రీ వండుతాను? రింగ్స్ కర్రీ వండుతానవా? బిర్యానీ వేస్తానవా? మరి శ్రావణ హ్యాపీ బిర్యానీ వేస్తే మేము తిన్నాం కాదు.